అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ గ్రహణం పార్ట్ ట్వంటీ వన్. ఇంతవరకు ఈ సిరీస్ని విన్నవాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు యాదవ్తో వాదులాడే కంటే తన వాళ్ళ క్షేమమే తనకు ముఖ్యమని అనుకుని అందరూ పడుకున్న కాసేపటికి అంజి వెళ్ళి తలుపు కొట్టి అందరినీ శంకరం గారి ఇంటికి తీసుకుని వెళ్ళాడు. యాదవ్ పంపిన మనుషులను శంకరం ఇంట్లో ఉన్న కుక్కలు తరిమి కొట్టడంతో ఇంకొందరినీ లారీల్లో పంపించాడు. ఆ పాటికే శంకరం గారు ఊరందరినీ ఎక్కడో భద్రంగా దాచిపెట్టారు. ఇంటి పత్రాల సంగతైతే సరే సరే, వెల్ ట్రైన్డ్ పర్సన్స్ని పంపించి ఆ కుక్కల్ని చిత్రహింసలకు గురిచేసి చంపించి వాటి శవాలను పడేయమని చెప్పాడు సంజయ్ సాహు. వాళ్ళు అలానే చేశారు. అలా చేసినప్పుడు అవి ఆ రౌడీల శరీరాన్ని తమ గోళ్లతో ఇష్టం వచ్చినట్లు రక్కేశాయి. ఆ తర్వాత తమ మనుషులతో ఫైట్ చేస్తున్న శంకరం అంజి తలలపై రాడ్డుతో కొట్టడంతో రక్తం చివ్వున వస్తున్నా కూడా వాళ్ళు రౌడీలను కొట్టడం ఆపలేదు. రక్తం ధారగా కారడంతో ఒంట్లో సత్తువ తగ్గుతుంది ఆయనకి. ఆలోగా యాదవ్, సంజయ్ షాహు, శీలా కూడా వచ్చారు అక్కడికి. శంకరాన్ని చూడగానే చంపేయాలన్నంత కోపం వచ్చింది సంజయ్ షాహుకి. అయినా తమాయించుకుని నెమ్మదిగా వెళ్ళి అతని తలపై కర్రతో వెనక నుంచి మోదారు. శంకరం గారికి దెబ్బకి కళ్ళు తిరిగి కింద పడిపోయారు. దాంతో అంజి కోపంగా అతని మీదకి రాబోతుంటే అతని తలపై కొట్టాడు యాదవ్. దాంతో అంజి కూడా తల పట్టుకుని నేలపై పడిపోయాడు. పడిపోయిన వాళ్ళని ఇంకా కొట్టి కొట్టి హింసించి అందరినీ ఎక్కడ దాచారో చెప్పమన్నారు. దెబ్బలు కాస్తున్నారే కానీ ఇద్దరు కూడా నోరు మెదపడం లేదు. తరువాత ఇద్దరిని కారెక్కించారు. ఊరి పొలిమేరకు కారు వస్తుంది అనగా స్పృహలోకి వచ్చారు అంజి, శంకరం గారు. తమ పక్కనే ఉన్న వాళ్ళని కొట్టి కార్ డోర్ తీసి పక్కనే ఉన్న పొదల్లోకి దూకేశారు చెరోవైపు. ఆ హఠాత్ పరిణామానికి ఆశ్చర్యపోయిన కార్ డ్రైవర్ కార్ని సడన్ బ్రేక్తో ఆపి బయటికి వచ్చి చుట్టూ చూశాడు. అక్కడంతా చీకటిగా ఉంది. ఎవరూ కనిపించడం లేదు. చుట్టూ వెతికి ఓవైపు పొదల్లో ఏదో అలికిడిగా అనిపిస్తే తన చేతిలో ఉన్న కర్రని విసిరేశాడు డ్రైవర్. అది పరిగెత్తుకుంటూ వెళ్తున్న అంజికి తగలడంతో అతను కింద పడిపోయాడు. మిగిలిన రౌడీలు చుట్టూ వెతికారు శంకరం గారి కోసం.
కానీ అతను ఎక్కడా కనిపించలేదు వాళ్ళకి. ఇంకో వైపుగా వెళ్ళిన వాళ్ళకి అంజి దెబ్బలతో ఆ పొదల్లో పడి ఉండటం చూసి ఊర్లో వారా లేరు, వీడిని ఇంకా ఎవరూ కాపాడలేరు, ఇలా దెబ్బలతో చస్తాడు అనుకుని వెళ్ళిపోయారు. ఇళ్ల పేపర్స్ కోసం మరోసారి ఊళ్ళోకి పంపించాడు సంజయ్ సాహు. ఊళ్ళో వాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమో చూడమని, అలాగే శంకరం ఇంట్లో కానీ గుడిలో కానీ ఏమైనా ఆధారాలు ఉన్నాయేమో చూడమని. ముందు రోజు శంకరాన్ని కొట్టేటప్పుడు అతని జేబులోంచి జారిపడిన తాళాల గుత్తి పడిపోవడంతో దాన్ని అందుకున్న షీలా యాదవ్ చేతిలో పెట్టి ఏమైనా దొరికితే ఫోన్ చేయమంది. ఈలోగా వామనయ్య దంపతులు ఊరంతా తిరిగి ఎవరూ కనిపించకపోవడంతో అర్జున్కి ఫోన్ చేయడం, అర్జున్ ఊర్లోకి వస్తూ దారిలో కనిపించిన కాశీని తీసుకుని రావడం, అందరూ కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారని తెలిసి దాన్ని పరిశీలనలోకి తీసుకోకుండా ఉంటే కోరినంత అమౌంట్ ఇస్తానని చెప్పడంతో రవి దాన్ని అంత సీరియస్గా తీసుకోలేదు. ఆ రాత్రే యాదవ్ పంపిన వ్యక్తులను అర్జున్ చూడడం, అతని నుంచి తప్పించుకోవడానికి బైక్ ఎక్కి పారిపోయాము అని చెప్పి యాదవ్కి ఫోన్ చేస్తుంటే అతను లిఫ్ట్ చేయడం లేదు. ఎందుకంటే అదే సమయంలో అతను తన ఇంట్లో చచ్చి పడి ఉన్నాడు కాబట్టి. ఆ కాసేపటికే గోపి చావుని చవిచూశాడు. మరుసటి రోజే శీలాని సావు పలకరించింది. అన్యాయంగా ఒకరి సొత్తుని పొందాలి అనుకున్న షీలా, ఆమెకి సహకరించిన యాదవ్, గోపీలు మృత్యువుని ముద్దాడారు. షీలా చావు గురించి తెలుసుకున్న పోలీసులు అక్కడికి హుటాహుటిన ఆమె ఇంటికి చేరుకుని ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నాలు మొదలుపెట్టి ప్రైమరీ ఎవిడెన్స్ని కలెక్ట్ చేయమని క్లూస్ టీంని పిలిచారు. క్లూస్ టీం వాళ్ళు అన్నీ చెక్ చేస్తున్నారు. ఈలోగా పోలీసులు సంజయ్ సాహుకి విషయం చెప్పేందుకు అతనికి ఫోన్ చేస్తున్నా కలవకపోవడంతో ఆ సమయంలో అతను ఆఫీసులో ఉంటాడు కాబట్టి ఆఫీస్కి ఓ కానిస్టేబుల్ని పంపించి విషయం చెప్పమన్నాడు ఆ ఏరియా సిఐ. సంజయ్ సాహు ఆఫీస్కి వెళ్ళిన కానిస్టేబుల్కి అతను అక్కడ లేడని, ఏదో ఫోన్ రావడంతో హుటాహుటిన బయలుదేరి వెళ్ళిపోయాడని తెలిసి అదే విషయాన్ని సిఐకి చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు కానిస్టేబుల్. ఇదండి శీలా చావు వరకు జరిగిన కథ. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా గ్రహణం సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you.